బాలయ్య Boyapati Srinu కాంబినేషన్లో వచ్చిన అఖండ అఖండమైన విజయాన్ని సాధించింది. దీంతో అఖండ టూపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే Boyapati Srinu ఇప్పటికే Akhanda two స్క్రిప్ట్ పూర్తి చేశాడు. జూన్ నుంచి సినిమా స్టార్ట్ కాబోతుందని తెలుస్తుంది. కాగా ఈ సినిమా కథ గురించి, ఈ సినిమాలో బాలయ్య గెటప్ గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తుంది. బాలయ్య మొత్తం ఈ సినిమాలో రెండు గెటప్స్లో కనిపించబోతున్నట్లు టాక్. యాభై ఏళ్ళ అఘోర పాత్రలతో పాటు మరో స్పెషల్ పాత్ర కూడా బాలయ్య కనిపించబోతున్నారంట. ఇప్పటికే Akhanda two సినిమాపై మంచి బజ్ ఉంది. ఇక ఈ కథలో సోషియో ఫాంటసీ ఎలిమెంట్స్ ఉంటాయని, మెయిన్ కథాంశమే చాలా కొత్తగా ఉంటుందని, బాలయ్య నుంచి మరో వినూత్న సినిమా రాబోతుందని చెబుతున్నారు. అలాగే Boyapati mark action scenes and political పంచులు మాత్రం ఈ సినిమాలో ఫుల్గా ఉంటాయని తెలుస్తుంది. ప్రస్తుతం బాలయ్య డైరెక్టర్ బాబీతో ఓ సినిమా చేస్తున్న విషయం తెలిసిందే.